ఒక వ్యాపారి ఉండేవాడు. అతడెంతో నిజాయితీపరుడు, ధార్మికుడు. ఒకరోజు అతడి దగ్గరకు ఓ వృద్ధుడైన పండితుడు వచ్చాడు. వ్యాపారి పండితుణ్ణి యథోచితంగా సత్కరించి నాలుగు మంచి మాటలు చెప్పమని ప్రార్థించాడు. పండితుడు, నేను మంచి మాటలు చెప్తాను, కాని బాగా ఖర్చవుతుంది. ఒక్కో మంచి మాటకు వంద రూపాయలివ్వాలి అన్నాడు. వ్యాపారి సంతోషంగా అంగీకరించాడు. పండితుడు, సామాన్యుడెవరైనా గొప్పవాడు అయితే అతణ్ణి మహాత్మునిగానే గౌరవించాలిగాని సామాన్యుడిగా చూడరాదని చెప్పాడు. వ్యాపారి గుమస్తాను వంద రూపాయలివ్వమన్నాడు. గుమస్తా అలానే చేశాడు. వ్యాపారి, ఇంకో మంచి మాట ఏదైనా చెప్పండి. పండితుడు, ప్రక్కవారి తప్పులను ఎప్పుడూ బహిరంగపరచరాదు. వ్యాపారి చెప్పిన మీదట గుమస్తా పండితుడికి మరో వంద రూపాయలిచ్చాడు. వ్యాపారి, గురువర్యా, మరో సూక్తి చెప్పండి. పండితుడు, పనివాళ్లు చేసుకురాగల పనులకోసం నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. గుమస్తా ఇంకో వంద రూపాయలిచ్చాడు. వ్యాపారి, మరొక్క మాట చెప్పండి మహానుభావా. పండితుడు, మనస్సు విరిగిపోయిన చోట ఒక్క క్షణం కూడా ఉండవద్దు. గుమస్తా ఈ సూక్తికి కూడా వంద రూపాయలిచ్చి నమస్కరించాడు. పండితుడు వెళ్ళిపోయాడు. వ్యాపారి ఈ నాలుగు సూక్తులను తన దుకాణంలోనూ ఇంటిలోనూ గోడలపై మాయించాడు. కొంతకాలం గడిచింది. వ్యాపారి వ్యాపారం నష్టాలపాలైంది. చివరికి ఆస్తి అంతా హరించుకుపోయింది. పూలు అమ్మిన ఊళ్ళో కట్టెలు అమ్మలేక వ్యాపారి పొరుగురాజ్యానికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. గుమస్తా కూడా వ్యాపారి వెంటే బయలుదేరాడు.
వెడుతూ వెడుతూ వారు ఒక నగరం సమీపానికి చేరుకున్నారు. ఆకలి దప్పులతో అలసిపోయి అందరూ అక్కడే కూలబడ్డారు. వ్యాపారి గుమస్తాకు కొంత డబ్బు ఇచ్చి పట్నంలోకి వెళ్ళి తినడానికి ఏమైనా తెమ్మన్నాడు. దైవయోగం వల్ల ఆ నగరాన్ని పాలించే రాజు ఆ రోజే కాలం చేశాడు, అనగా మరణించాడు. ఆయనకు సంతానం లేదు. మంత్రులందరూ కలిసి ఈరోజు నగరంలోకి బయటనుండి ఎవరైతే ముందుగా ప్రవేశిస్తారో అతడినే మన మహారాజుగా చేసుకుందామని నిర్ణయించుకున్నారు. ఇవేమీ తెలియని గుమస్తా ఆహార పదార్థాల కోసం పట్నంలోకి ప్రవేశించాడు. గుమస్తా నగరంలోకి ప్రవేశించగానే ప్రజలు అతడిని పట్టపు ఏనుగు ఎక్కించి అట్టహాసంగా రాజమహలకు తీసుకువెళ్ళి మహారాజ సింహాసనంపై కూర్చుండబెట్టారు. ఇక్కడ వ్యాపారీ గుమస్తా ఇంకా రాకపోవడంతో అతడిని వెదుకుతూ బయలుదేరాడు.
రాజధానిలోని ప్రజల మాటల ద్వారా తన గుమస్తా ఆదేశానికి మహారాజు అయ్యాడని తెలుసుకున్నాడు.
అతణ్ణి చూడటానికి రాజదర్బారుకు వెళ్ళాడు. వ్యాపారికి పండితుని సూక్తి గుర్తుకు వచ్చింది. సామాన్యుడు గొప్పవాడైన తరువాత అతణ్ణి గొప్పవానిగానే చూడాలిగాని పూర్వస్థితిని అనుసరించి కించపరచకూడదన్న సూక్తి జ్ఞాపకం వచ్చింది. కొత్త మహారాజుకు యథోచితంగా నమస్కరించి వినయంగా నిల్చున్నాడు. మహారాజు అతడి ప్రవర్తనకు సంతోషించి అతణ్ణి మంత్రిగా నియమించాడు. ఆ రాజ్యపు అశ్వశాలాధిపతికి మహారాణికి అక్రమ సంబంధం ఉంది. ఒకరోజు వారిద్దరూ ఏకాంతంలో ఉండగా మంత్రి, వ్యాపారి కళ్లలో పడ్డారు. కాని వారు ఇతనిని గమనించలేదు. వ్యాపారికి పండితుడు చెప్పిన రెండవ సూక్తి గుర్తుకు వచ్చింది. పరుల తప్పులను బహిరంగపరచరాదనుకుని తన శాలువాను వారిద్దరూ ఎవరికీ కనబడకుండా తెరలా కట్టి తన దారిని తాను వెళ్ళిపోయాడు. నిద్రలేచిన తరువాత రాణి తెరగా కట్టి ఉన్న శాలువాని చూసి ఎవరో తన రహస్యాన్ని తెలుసుకున్నారు అనుకుంది. వెంటనే ఆ శాలువా ఎవరిదో వాకబు చెయ్యగా అది కొత్తగా మంత్రి అయిన వ్యాపారిదని తెలిసింది. వ్యాపారి రాజుతో తన అపరాధం గురించి చెప్పుతాడేమోనని భయపడింది. కుటిలోపాయంతో ఎలాగైనా వ్యాపారిని హతమార్చాలని నిర్ణయించుకుంది. వెంటనే రాజు దగ్గరకు వెళ్ళి కొత్త మంత్రి దుర్బుద్ధితో తనను సమీపించాడని, తాను అతన్ని ప్రతిఘటించగా అతడు పారిపోయాడని చెప్పింది. సాక్ష్యంగా అతడి శాలువాను చూపింది. మహారాజు రాణి చెప్పిన కల్లబొల్లి మాటలన్నీ నిజమేననుకున్నాడు. రాణి ప్రార్థన మేరకు వ్యాపారిని సంహరించాలని నిశ్చయించాడు.
మరుసటి రోజు రాజు మంత్రిని పిలిచి కసాయివాడి దగ్గరకు వెళ్లి మాంసం తీసుకురమ్మని చెప్పాడు. అంతకంటే ముందుగానే కసాయివాడిని పిలిపించి రేపు నీ దగ్గరకు మాంసం తీసుకునేందుకు వచ్చే వ్యక్తిని కత్తితో నరికివెయ్యమని ఆజ్ఞాపించాడు. వ్యాపారికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. మహారాజు మాంసాహారి కాడు కదా, మరి తనను మాంసం ఎందుకు తెమ్మన్నాడో? ఇందులో ఏదో మర్మం ఉంది అని ఆలోచించసాగాడు. అతనికి పండితుడు చెప్పిన మూడవ సూక్తి గుర్తుకు వచ్చింది. పనివాళ్లు చేయగల పనులకు నీ సమయాన్ని వృధా చేసుకోవద్దని పండితుడు చెప్పాడు కదా. ఇంత చిన్న పనికోసం స్వయంగా నేను వెళ్లడమెందుకని తన సేవకుణ్ణి మాంసం తెమ్మని పంపించాడు. సేవకుడు దుకాణానికి వెళ్లి మాంసం అడగగానే కసాయివాడిని కత్తితో పొడిచి చంపేశాడు. ఇక్కడ మహారాజుకు గూఢాచారుల ద్వారా రాణి, అశ్వశాలాధ్యక్షుల అనైతిక వర్తన గురించి తెలిసింది. అయ్యూ, ఎంతో నిజాయితీపరుడైన మంత్రిని అనవసరంగా హత్య చేయించానని బాధపడ్డాడు. తరువాత మంత్రి బ్రతికే ఉన్నాడని తెలుసుకుని ఎంతో సంతోషించాడు. మంత్రి దగ్గరకు వెళ్లి తన పొరబాటును క్షమించమని అడిగాడు. రాణి వద్దకు మీ శాలువా ఎలా వచ్చిందని అడిగాడు. వ్యాపారి, ఇందులో నా ప్రమేయమేమీ లేదు. పూర్వం ఎప్పుడో నాలుగు వందల రూపాయలు తీసుకుని పండితుడు చెప్పిన సూక్తులను అమలుపరిచాను. రాణి తప్పు నాకు తెలిసింది.
పండితుడు ఇతరుల తప్పులను బహిరంగపరచవద్దన్నాడు కదా అని వారి దోషాన్ని దాచేందుకు నా శాలువాను తెరలా కట్టాను. దానినే రాణి మీ వద్దకు తీసుకువచ్చింది అని చెప్పాడు.
రాజు తనను క్షమించమని ప్రార్థించి మంత్రిగా కొనసాగమని కోరాడు. వ్యాపారికి పండితుడు చెప్పిన నాలుగవ సూక్తి జ్ఞాపకమొచ్చింది. మనస్సుకు కష్టం కలిగిన చోట మరి ఉండరాదని గురువు చెప్పిన మాట ప్రకారం రాజు కొలువు వదిలిపెట్టి వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నాడు. రాజు అతనిని ఎంత వారించినా వినకుండా అక్కడినుంచి వెళ్ళిపోయాడు.